డైలాగ్స్ లేకుండా తెరకెక్కిన 'ఉఫ్ఫ్ యే సియాపా' సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. కమల్ హాసన్ పుష్పక విమానం తరహాలో ఈ సినిమా కూడా సైలెంట్ కామెడీ థ్రిల్లర్గా ఉంటుందని చెబుతున్నారు. భారతీయ సినిమా ప్రయోగాలకు కొత్తేమీ కాదు. కానీ, ఒక సినిమాకు అందులో వచ్చే డైలాగ్స్కు ఉన్న అవినాభావ సంబంధం అందరికీ తెలిసిందే. అలాంటి సినిమాలో అసలు సంభాషణలు లేకుండా తెరకెక్కించే ధైర్యం చేయడం చాలా అరుదు. తాజాగా అలాంటి ఓ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. జి. అశోక్ దర్శకత్వం వహించి లవ్ ఫిల్మ్స్ బ్యానర్పై లవ్ రంజన్, అంకుర్ గార్గ్ నిర్మించిన సినిమా ఉఫ్ఫ్ యే సియాపా. ఈ సినిమా సరికొత్త నియమాలను తిరిగి రాస్తోంది. సెప్టెంబర్ 5, 2025న విడుదల కానున్న ఈ dark bold silent comedy thriller dialogue లేకుండా ఒక కథని చెప్పడానికి ప్రయత్నం చేస్తోంది. పూర్తిగా హావభావాలతో, పర్ఫార్మెన్స్ని ఆధారంగా చేసుకుని హాస్యంతో కూడుకున్న దృశ్య మాలికగా ఉఫ్ఫ్ యే సియాపా సినిమా తెరకెక్కనుంది. ఇండియా గర్వకారణమైన ఆస్కార్ విన్నర్ AR. Rahman ఈ సినిమాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడం ఇంకా విశేషం. ఉఫ్ఫ్ యే సియాపా సినిమా కేసరి లాల్ సింగ్ గందరగోళ జీవితం చుట్టూ తిరుగుతుంది. పొరపాటున జరిగిన ఒక పార్సిల్ డెలివరీ, వరుస అపార్థాలు అతని ఇంటిని నేర స్థలంగా మారుస్తాయి. కేసరి భార్య పుష్ప అతను తమ పొరుగున ఉన్న కామినితో సరసాలాడుతున్నాడని అనుమానిస్తుంది. అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిన తరువాత కేసరి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు ఎటువంటి ఆసక్తిని ఎంతటి హాస్యాన్ని కురిపిస్తాయి అన్నదే ఉఫ్ఫ్ యే సియాపా కథ. పిల్ల జమీందార్, భాగమతి, దుర్గామతి వంటి చిత్రాలను తెరకెక్కించిన దర్శకుడు జి. అశోక్ ఎల్లప్పుడూ సరికొత్త శైలులతో ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు. ఉఫ్ఫ్ యే సియాపాతో ఆధునిక ప్రేక్షకుల కోసం నిశ్శబ్ద కథ చెప్పడం సాహసోపేతమైన నిర్ణయంగా చెప్పొచ్చు. తన కథను ఇతర టెక్నీషియన్స్కి, నటీనటులకు అర్థం అయ్యేలా చెప్పి వారి నుంచి సినిమాను అర్థవంతంగా తీసేలా చేయడం నిజమైన ఛాలెంజ్ అనుకోవచ్చు. అయితే, ఇలాంటి సైలెంట్ సినిమా 40 ఏళ్ల క్రితం పుష్పక విమానం వచ్చింది. ఇందులో హీరోగా కమల్ హాసన్ చేశారు. మరి 40 ఏళ్ల తర్వాత కమల్ హాసన్ పుష్పక విమానం తరహాలో వస్తోన్న ఉఫ్ఫ్ యే సియాపా సినిమా ఎలాంటి హిట్ కొడుతుందో వేచి చూడాలి. కాగా, ఈ సినిమా సెప్టెంబర్ 5న థియేటర్లలో విడుదల కానుంది. 40 ఏళ్ల తరువాత వస్తున్న ఈ సైలెంట్ కామెడీ సినిమా ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి. ఏఆర్ రెహమాన్ సంగీతం ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణ.